Welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఫోన్ ఏమైందేమో మరి. కామెంట్ చేస్తురా? లైవ్లో ఒకరు ఉన్నారు. Welcome welcome to my live. Like ఇవ్వండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks, like ఇచ్చిర్రు. కామెంట్ చేయండి, కామెంట్స్ ఏమి వస్తలేవు. స్ట్రక్ అయిందా ఏంది? అవి రేపు పాలు రేపు. కామెంట్ ఏం రావట్లేదు. ఇద్దరున్నారు లైవ్లో, కామెంట్ చేయండి. లైవ్లో ఒకరున్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ అయితే ఏం రావట్లేదు, ఏమైంది? స్ట్రక్ అయిందా ఏంటి? నిన్ననేమో అంతసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి వెళ్ళిన, ఇవాళ నేను వచ్చినప్పుడేమో ఫోన్ ఎట్లా అవుతుంది. చేతికి అందినట్లే అంది వెళ్ళిపోతుంది. ఏంటో. కామెంట్ చేయండి, కామెంట్ వస్తలేదు.
ఒక్క కామెంట్ కూడా రావట్లేదు, ఏమైంది? ఇందాక కూడా ఇట్లే అయ్యింది. చాలా సేపు చూసి చూసి కట్ చేసి వెళ్ళిర్రు, ఇద్దరు వెళ్ళిర్రు. బాబా బా what a nice. ఏం వస్తలేదు, స్ట్రక్ అయినట్టుంది. ఏం చేయాలబ్బా? Welcome welcome to my live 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 live. అమ్మా, వస్తలేవు కామెంట్, ఏమైంది? ఏం వస్తలేదు కూడా అసలు.